గురుగారు, అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉందంటారు?
కర్కాటక రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ద్వాదశంలో శుక్రుడు, తృతీయంలో కుజుడు. ముఖ్య కార్యక్రమాల్లో కృషికి తగిన ప్రతిఫలం లభించాలంటే ఏకాగ్రతతో పనులు మొదలు పెట్టాలి. కాలం వ్యతిరేకంగా ఉన్నది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ఆచితూచి మాట్లాడాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. ద్వంద్వ భావనలతో ఏ పని చేయవద్దు, ఏది మాట్లాడవద్దు. ఒకటి మాట్లాడితే మరొకటి అర్థమయ్యేట్టుగా ఉండరాదు. స్పష్టత అవసరము, సున్నితత్వం అవసరం. మీ ధర్మాన్ని మీరు నిర్వర్తిస్తే విజయం లభిస్తుంది. ఇంట్లో వారితో కూడా సౌకుమార్య స్థితితో ఉండాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శ్రద్ధ పెంచండి. వివాదాలకు అవకాశం కల్పించకుండా శాంతంగా, స్పష్టంగా, ఎటువంటి లోపాలు లేకుండా ధైర్యంగా, వినయపూర్వకంగా ముందుకు సాగండి. ధనయోగం అనుకూలంగా ఉన్నది. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అయితే నిర్ణయాలు తీసుకునే విషయంలో ఒకటికి రెండు సార్లు పునరాలోచించి ముందుకు సాగాలి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రణాళికలు సిద్ధం చేయాలి. చెడు ఏమాత్రం ఊహించవద్దు. ఆత్మవిశ్వాసం లోపించకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో శాంతంగా పనిచేయాలి. ఒత్తిడి కలగకుండా సకాలంలో బాధ్యతలని నిర్వర్తించాలి. సున్నితమైన విషయాల్లో లోతుగా ఆలోచించకుండా ముందుకు సాగండి. వ్యాపారంలో కూడా ఇదే విధంగా ధైర్యంగా ప్రవర్తిస్తే ఏ ఇబ్బంది ఏర్పడదు.
అలాగే కర్కాటక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
కర్కాటక రాశి వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని మనసులో స్మరించడం మంచిది.
మరి ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే బాగుంటుందంటారు?
ఒక్కసారైనా ఈ వారంలో లక్ష్మీ నరసింహ దర్శనం చేసుకోవటం మంచిది.
అలాగే కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
చంద్రదోషం గోచరిస్తోంది. కొద్దిగా బియ్యం దానం చేయండి.